హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. రేపు రెండవ magha adivaram ఎంతో పవిత్రమైన రోజు. మాఘ మాసంలోని ఆదివారాలకు విశిష్టత ఉంది. మాఘ ఆదివారాలు మాఘ మాసంలో పవిత్రమైన రోజులు. ఎందుకంటే ఆదివారం ఆ సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే మాఘమాసంలో ఆదివారం రోజున ఆ సూర్య భగవానుని విశ్లేషంగా పూజిస్తారు. మాఘపు ఆదివారం నోములు నోచుకుంటూ ఉంటారు. magha adivaram ఎంతో మహత్యం కలిగిన రోజు. ఇది అమృతతుల్యమును పోగొట్టి అభీష్ట సిద్ధిని కలిగిస్తుంది. magha adivaram నాడు ఎవరైతే సూర్యునికి భక్తి శ్రద్ధలతో ఆరాధన చేస్తారో వారికి సర్వ రోగాల విముక్తి, పుత్ర ప్రాప్త అభివృద్ధి, పుణ్యక ప్రాప్తి కలుగుతుందని పురాణాల వాక్కు. magha adivaram అరుణోదయ వేళల్లో చేసే స్నానం ఎంతో విశిష్టమైనది. అరుణోదయ వేళ కాలం అంటే సూర్యునికి గంటన్నర ముందు కాలాన్ని అరుణోదయ కాలం అంటారు. ఈ సమయంలో నది స్నానం చేయాలి, లేదా ఇంట్లో అయినా సరే తప్పక స్నానం చేయాలి. ఆ తర్వాత సూర్యోదయ కాలం సూర్య భగవానుని దర్శించి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా చేస్తే అత్యంత పుణ్యఫలం కలుగుతుంది. అయితే ఈ magha adivaram రోజున ఉదయం 6:30 నుండి 7:17 మధ్యలో ఇంట్లో ఇది వేసి దీపం పెడితే చాలు, 7 తరాలకు సంపద పడ ధనం వస్తుంది. కష్టాలన్నీ కూడా పోయి అపర కుబేరులుగా మారిపోతారు. కోరిన కోరికలు నెరవేరుతాయి. సూర్య భగవానుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి magha adivaram రోజున ఏం చేసి దీపం పెట్టాలి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మాఘ ఆదివార వ్రత కథను విందాం. దీక్ష భగవానుడు శ్రీ సూర్యనారాయణమూర్తి దీనికి ప్రీతికరమైన ఆదివారం వ్రతం. ఈ వ్రతం ఏ ఆదివారమైనా చేయవచ్చు. అయితే మాఘమాసంలో అన్ని ఆదివారాలు చేస్తే మంచిది. అన్ని ఆదివారాలు చేయడం వీలు కాకపోతే ఒక్క ఆదివారం అయినా చేయవచ్చు. సూర్య భగవానుడి అనంతమైన కిరణాలు గలవాడు. జగత్తుకు మేలు ప్రసాదించే జ్యోతిష స్వరూపుడు. దీనరాలు ఏర్పరిచి 7 ఆయన రోగాలు ప్రసాదించాడు.
మూడు లోకాలను చూడమని దీనముఖుమనికి వంటి అతని పేరు ఏమి ఏర్పడినా ఈరోజు ఆదివారం మాఘమాసంలో ఈ ఆదివారం వ్రతం చేయడం శుభప్రదం. ఈ వ్రతం వల్ల అనంతమైన శుభాలు కలుగుతాయి. ఇందులో సంబంధించిన ఒక పుణ్య కథ ఉంటుంది. పూర్వం ఉజ్జయిని నగరంలో ఒక అవ్వ ఉండేది. ఆమెకు ఎవరూ లేరు. ఆమె దైవభక్తి పరురాలు. తెల్లవారుజామున నిద్రలేచి ఆవు పేడతో నీళ్లు చల్లి బియ్యపు పిండితో ముగ్గులు వేసి స్నానం చేసి శుచిగా దేవుణ్ణి పూజించేది. పూజ చేసేంత వరకు మంచినీళ్ళు కూడా ముట్టేది కాదు. ఆవు లేదా పొరగటి వంటి మంచి గోధుమ తెచ్చుకునేది. అవ్వకు ఏ రోగాలు లేకుండా ఆరోగ్యంగా సంతోషంగా ఉండడం చూసి పొరమే ఏర్పడింది. ఆవు పేడ వలన కదా అవ్వ ఇల్లు కలుగుతుంది, సుఖంగా ఉంటుంది అనే పేడ ఇవ్వకపోతే అవ్వకు సుఖ సంతోషాలు ఉండవు అనుకొని ఆ పొరపాటున ఈ రోజు ఆవు పేడ ఇవ్వలేదు. పేడ లేకపోవడంతో అవ్వ ఆ రోజు ఇల్లు అలకడం లేదు. అలంకరించడానికి కారణంగా బాధతో అవ్వ ఆ రోజు తిండి తినేది కాదు. కాకతీయంగా ఆ రోజు magha adivaram అయ్యింది. అవ్వ నీరసంగా దీనమంతా వస్తూ ఉండి నిద్ర లేకపోవడం అలా ఆ రోజు మాఘ ఆదివార వ్రత ఫలాన్ని పొంది రాత్రిలో ఒక ఆలోచన, రేపు కూడా పేడ దొరక్కపోతే ఏమి చెయ్యను అనుకొని కరుణాదయుడైన దేవుణ్ణి ఈ చిన్న పాటి కోరిక తీర్చమని అనుకుంది. కోడి కూత పక్కన మీద మించి వీధి గుమ్మం వద్ద వచ్చి అక్కడ దృశ్యాన్ని చూసి ఆమె ఆనందానికి హద్దులు లేవు. ఎందుకంటే గుమ్మం ముందు ధవళ వర్ణంతో మెరిసిపోతున్న ఆవు ఉంది. ఆ ఆవు అవ్వను చూడగానే పేడ వేసింది. అప్పుడు భాస్కరుడి కిరణాలు నేల మీద పడుతున్నాయి. అవ్వ ఆవుకు దండం పెట్టి గోధుమ పిండి ఇల్లంతా అలికి ముగ్గులు సంతోషంగా నిత్యకర్మలు పూజ చేసింది. ఎంతసేపు ఆవు అక్కడ నుంచి కదలలేదు. అవ్వ తన వండుకున్న ఆవుకు ముందు పెట్టి తర్వాత తను తిని రాత్రి అయినా ఆవు కదలలేదు. అప్పుడు ఆ ఆవును దేవుళ్ళ నాకిచ్చాడని భావించి ఇంట్లో కట్టేసి ఆ రోజు నుండి ఆవును అవ్వ ప్రేమగా చూసుకుంటూ సాగింది. ఆ రోజు ఆవుకు మేత పెట్టి సాగింది. అయితే పొరుగింటి ఈ ఆవును అవ్వకు ఎవరిచ్చారు? బహుశా దొంగలిచ్చారేమో అని ఈర్ష్యతో గ్రామ అధికారికి ఫిర్యాదు చేసి గ్రామ అధికారి మనుషులు వచ్చి నువ్వు దొంగవు అని నేరం మోపి ఆవును తోలుకొని వెళ్ళిపోయారు. ఆ రాత్రి అవ్వ దేవుణ్ణి తలుచుకుంటూ గడిపింది. అదే రాత్రి సూర్యభగవానుడు గ్రామాధికారి కలలో కనిపించి అవ్వ దొంగ కాదు. ఆమె ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేస్తూ భగవంతుడి మీద ఆమెకు చాలా భక్తి ఉన్నది. ఆమె అనుకోకుండా magha adivaram vratham చేసింది. ఆ వ్రతం ఫలితంగానే నేను ఆమెకు సాక్షాత్తు తరలివచ్చి గోవును ఇచ్చాను. మీ ఊరిలో వారందరూ కూడా magha adivaram vratham చేస్తే నేను వారికి సకల ఐశ్వర్యాలను చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తాను. కాబట్టి అవ్వ దొంగ కాదు. ఆమె ఆవు తిరిగి ఇచ్చేయి. తెల్లవారక ముందే ఆవును తిరిగి ఇచ్చేయి. పరిహారంగా 10 రోకలి ఇవ్వు అని చెప్పాడు. ఇంకో వైపు అవ్వ కోడి కూతర లేచి ఈ రోజు ఆయన పొగరు, ఆమె పేడ ఇస్తుందో లేదో అన్న శకునంతో వీధిలోకి వచ్చింది. అప్పుడు గ్రామ అధికారి మనిషి అక్కడ వచ్చి ఆవును అవ్వకు అప్పగించి, అవ్వ నీ ఆవు నీదే, నష్టపరిహారంగా మా యజమాని 10 రూపాయలు ఇచ్చాడు తీసుకో అన్నాడు. గ్రామాధికారికి సూర్యభగవానుడు కలలో కనిపించి మాఘ మాస ఆదివారం నాడు అందుకు ఆనాటి నుంచి గ్రామస్తులు magha adivaram వ్రత విశిష్టతను తెలుసుకొని ఆ వ్రతం చేయడం మొదలుపెట్టారు. అన్ని పూజలు వ్రతాల్లాగే magha adivaram నాడు సూర్యోదయానికి ముందే లేచి తలస్నానం చేసి సూర్యభగవానుడి ప్రతిమ ముందు కలశం పెట్టి సూర్యభగవానుడిని షోడశోపచార పూజ చెయ్యాలి. అలా మాఘమాసంలో ఆదివారాలు ఈ వ్రతం చేయడం వలన జన్మ జన్మల పాపం నశించి అనంత పుణ్యం లభిస్తుంది. అంతేకాకుండా రోగ భయాలు ఉండవు. సిరి సంపదలతో ఇల్లు కలకలలాడుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇప్పటి వరకు ఈ వీడియోని ఒక లైక్ కొట్టకపోతే వెంటనే లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మాఘమాసంలో ఆదివారం రోజు అరుణోదయ కాలంలో నదులు, చెరువులు, మడుగులు, కుంటలు, బావులు కానీ చివరికి నీటి పడయలో కానీ స్నానం చేస్తే ప్రయోగ స్నానం చేసి ఫలితం దక్కుతుంది. magha adivaram రోజున అరుణోదయ వేళల్లో దీపారాధన, తిహోమము, లబ్ధము, తిలక్షమును ఎన్నో చేస్తే ఎన్నో కోట్ల పుణ్యం దక్కుతుంది. magha adivaram రోజు చెరువులు, బావి అందుబాటులో లేకపోయినా ఇంట్లోనైనా స్నానం చేయవచ్చు. అలా స్నానం చేసే నీటిలో చిక్కుడు ఆకులు, రేగి ఆకులు కానీ కొన్ని తెల్ల నువ్వులు వేసి స్నానం చేయాలి. ఇలా స్నానం చేసే ముందు కొన్ని నువ్వులను నమిలి మింగి ఇలా ఎవరైతే magha adivaram రోజున స్నానం చేస్తారో వారికి పాపాలన్నీ కూడా అగ్గిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. శరీరంలో ఉన్న సకల వ్యాధులను నశిస్తాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలాగే magha adivaram రోజున పాలు బెల్లంతో పొంగలి తయారు చేసి వేడి వేడి పొంగలిని చిక్కుడు ఆకుల్లో వేసి సూర్యుడికి నైవేద్యం చేసి ఆ తర్వాత కుటుంబ సభ్యులు ఆ పొంగలిని తినాలి. ఇలా తింటే ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుందని మన పూర్వీకులు చెప్పారు. ఇక magha adivaram రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ములక్కాడ, ముల్లంగి కూరగాయలను వండుకోకూడదు, తినకూడదు. కూరగాయ రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా ఈరోజు ములక్కాడను, ముల్లంగిని తినకూడదు. పచ్చడి రూపంలో కూడా తినకూడదు. వీటితో పాటు మాంసం కూడా magha adivaram పూట తినకూడదు. గుడ్లు, చేపలు, మాంసం ఇవేవి కూడా ఈరోజు తినకూడదు. నిజానికి ఆదివారం రోజున మాంసాహారం తినకూడదు. కానీ కాలి ప్రభావం వలన ప్రజలు ఆదివారం రోజు మాంసం తింటూ ఉంటారు. కానీ ఆదివారం రోజు మాంసం తినకూడదు. మద్యం జోలికి వెళ్ళకూడదని శాస్త్రంలో చెప్పారు. కాబట్టి magha adivaram రోజున ముల్లంగి, ములక్కాడలు, మాంసం అస్సలు తినకూడదు. వీటితో పాటు రాగి, ఉసిరికాయను కూడా ఆదివారం రోజు తినకూడదు. ఈరోజు కాదు, ఈ కూరగాయలను వండితే 7 జన్మల దరిద్రం పడుతుంది. అనారోగ్య బారిన పడతారు. మనశ్శాంతి ఉండదు. మీ జీవితం సర్వనాశనం అవుతుంది. కనుక magha adivaram రోజున అందరూ ఈ ఆహార నియమాలను పాటించండి, జాగ్రత్తగా ఉండండి. ఇక magha adivaram రోజున ఉదయం 6 6:30 నుండి 7:17 మధ్యలో శుచిగా స్నానం చేసుకొని పూజ గదిలో సూర్యుని ఫోటో ఉంటే సూర్యుని ఫోటో ముందు, లేదంటే విష్ణుమూర్తి ఫోటో ముందు, లేదంటే వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు దీపం పెట్టండి. 3 లేదా 5 వత్తులు వేసి నువ్వుల నూనె దీపం వెలిగించండి. ఇలా దీపం వెలిగించిన తరువాత ఆ దీపంలో చిటికెడు కుంకుమను వేయండి. కుంకుమ ఎందుకు వేయాలి అంటే కుంకుమ ఎర్ర రంగులో ఉంటుంది. ఈ కుంకుమ అంటే సూర్యునికి ఇష్టం. అందుకే కుంకుమను అర్ధంచం ఇచ్చేటప్పుడు కూడా ఆ నీటిలో కలుపుతూ ఉంటారు. ఇలా కుంకుమను వేసి దీపం పెట్టి ఆ దీపానికి నమస్కారం చేసుకుంటారు. వారికి ఉండే కష్టాలు పోయి సూర్య భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. తరతరాలు తరగని ఐశ్వర్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. గనుక ప్రతి ఒక్కరూ కూడా magha adivaram రోజున ఈ విధంగా దీపం పెట్టి సూర్య భగవానుడి అనుగ్రహంతో శుభ ఫలితాలను పొంది ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి. ఇక magha adivaram రోజున బెల్లాన్ని దానం చేస్తే పార్వతీదేవి సంతోషిస్తుంది. ఉప్పును దానం ఇవ్వడం వలన సాక్షాత్తు ఆ శివుడు ఆనందిస్తాడు. కానీ ఈరోజు దానాలను కొంతమంది బ్రాహ్మణులు మాత్రమే స్వీకరిస్తారు. కనుక ఈ దానాలను స్వీకరించే వారిని తెలుసుకొని మాఘ ఆదివారాల రోజు వీటిని దానంగా ఇస్తే అష్ట దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. magha adivaram మాఘమాసంలో చాలా పవిత్రమైన రోజు. ఎందుకంటే ఆదివారం సూర్యుడికి ఎంతో ఇష్టమైన రోజు. మాఘమాసం సూర్య సంబంధమైన మాసం మాఘమాసంలో వచ్చింది. ఆదివారం అంటే సూర్యుడికి కూడా మరెంతో ప్రీతి. మాఘ ఆదివారాల్లో సూర్య భగవానుని విశ్లేషంగా పూజిస్తూ ఉంటారు. ఈ magha adivaram రోజు పసుపుతో చిన్న పరిహారం చేస్తే మీకు ఉన్న కష్టాలు బాధలు కూడా తొలగిపోతాయి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు అంటున్నారు. మరి పసుపుతో ఏం చెయ్యాలి, ఐశ్వర్యం సిద్ధిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మాసంలో కొంతమంది నిత్యదాన వ్రత చేస్తారు. ఈ నిత్యదాన వ్రత అంటే నిత్యం అన్నదానం చేసే వ్రతం అన్నమాట. అంటే మాసంలో నిత్యం సూర్యుడిని పూజించి పిటికెడు బియ్యం ఒక పాత్రలో పోసి భద్రపరచుకోవాలి. ఈ నెల అయ్యాక ఆ విషయాన్ని పేదలకు పంచాలి. దీనిని నిత్యదాన వ్రతం అంటారు. మాఘమాసంలో ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు. డబ్బుకి ఎక్కువ ఉన్నవారు ఈ మాఘ మాసంలో అంతా కూడా అన్నదానాలు చేస్తూ ఉంటారు. డబ్బు లేని వారు రోజు ఒక గుప్పెడు బియ్యం తీసుకొని పక్కన పెడుతూ ఉంటారు. వారి సంతానం అభివృద్ధిలోకి వస్తుంది. వారి నమ్మకం అనుకున్నది సాధిస్తారు కూడా. వారు నమ్మకం కుటుంబంలో వారు కూడా దినదిన ప్రవర్తనంగా ఎదుగుతూ ఉంటారు. ఇటుక రోజుల్లో ఎవరైతే ఆర్థిక సమస్యల వలన ఇబ్బందులు పడుతున్నారో వారు ఇంట్లో పూజ పీఠం మీద పసుపుతో తీసుకొని గీయండి. ఈ మధ్యలో లక్ష్మీదేవి ఫోటో ఉంచండి. ఆ లక్ష్మీదేవి ఫోటోకు 5 ఉపవాచాలు చేయండి. గంధం, పుష్పం, దీపం, ధూప నైవేద్యాలు 5 ఉపచారాలు చేయండి. అంటే లక్ష్మీదేవి ఫోటో గంధం బొట్టు పెట్టుకోవాలి. లక్ష్మీ ఫోటో దగ్గర పుష్పాలు ఉంచుకోవాలి. ఏ పుష్పాలు అయినా సరే ఉంచుకోవాలి. లక్ష్మీదేవి ఫోటోకు ధూపం వేయాలి. ఆవిడ ఏదో దీపాన్ని వెలిగించాలి. ప్రమిదల్లో మూడు వత్తులు వేసి ఆవు నెయ్యి దీపం వెలిగించుకోవాలి. బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టాలి. ఇలా బాగా ఆదివారాలు ఈ రోజు పసుపుతో టైటిల్ వేసి లక్ష్మీదేవి ఫోటో మధ్యలో పెట్టించుకోవాలి. ప్రచారాలు చేస్తే మీ జీవితంలో దశ తిరగదు. అదృష్టం తలుపు తడుతుంది. నువ్వుల నూనె గోవులను తినిపించాలి. సమస్యలు తొలగిపోతాయి. ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కాబట్టి మీరు కూడా ఆదివారం రోజున ఈ పనులు చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో గనక నచ్చితే లైక్ చేసి ఓం నమో శివాయ అని కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.